నమస్కారం ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఒక సర్కస్ మాత్రమే. నా వర్డ్స్ గమనించండి, ఒక సర్కస్ మాత్రమే. ఈ సర్కస్లో తమాషాలు చూపించే వాళ్ళు తప్ప, కిరాయికి వచ్చిన వీక్షకులు తప్ప ఇక్కడ ఒరగబెట్టేది ఏమీ లేదు. ఒక రాష్ట్రంలో ఒక గవర్నమెంట్కి సత్తా ఉంటే సింపుల్గా హైటెక్స్లో ఒక సదస్సు పెట్టి మన స్టేట్లో ఉన్న ఫెసిలిటీస్ గవర్నమెంట్ ఎలా ఫెసిలిటేట్ చేస్తుందో చెప్తే సరిపోతుంది. వాళ్ళ ఖర్చుల మీదనే వాళ్ళు మన స్టేట్కి వచ్చి అన్ని ఖర్చులు వాళ్ళే పెట్టుకొని ఇక్కడ ఇన్వెస్ట్ చేసి ఇక్కడ ఫ్యాక్టరీస్, ఆఫీసెస్ పెట్టడానికి వాళ్ళకేం అభ్యంతరం ఉండదు. కానీ గ్లోబల్ సమ్మిట్ అని పేరు చెప్పి పెట్టి వీళ్ళ టైం చూడండి, ఇప్పుడే ఇండిగో ఫ్లైట్స్ అన్నీ రద్దయి అతలాకుతలంగా ఎయిర్లైన్ సెక్టర్ ఉంది, ఎయిర్పోర్ట్స్లో అంతా జామ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ కర్మ కొద్దీ గ్లోబల్ గ్లోబల్ సమ్మిట్ పెట్టారు. మనం ఇవాళ గట్టి నిఘా ఉంచాలి. అసలు ఇక్కడ గ్లోబల్ సీఈఓస్, గ్లోబల్ లీడర్స్ ఎవరెవరు వస్తున్నారు, వచ్చారు, అసలు వీళ్ళతో జరిగిన ఒప్పందాలేమి, ఈ గ్లోబల్ సమ్మిట్లో సల్మాన్ ఖాన్, అజయ్ దేవగన్ ఏం చేస్తున్నారు, వీళ్లకు స్థలాలు ఎందుకు కేటాయిస్తున్నారు, జరిగిన ఒప్పందాలే మళ్ళీ ఈ గ్లోబల్ సమ్మిట్లో జరగనున్నాయా?
అసలు ఈ గ్లోబల్ సమ్మిట్ ఈ కాంగ్రెస్ రెండేండ్ల పండుగకు, అంటే గ్లోబల్ సమ్మిట్ రెండేండ్ల పండుగకు కోసం పెట్టినరా, లేదా రెండేండ్ల పండుగకి ముందు గ్లోబల్ సమ్మిట్ పెట్టినరా? అంటే గ్లోబల్ సమ్మిట్ ఖర్చులు అవి ఈ కాంగ్రెస్ పార్టీ రెండేండ్ల సంబరానికి కూడా ఉపయోగిస్తారు. అంటే ఇది మేము ఆదా చేసుకుంటున్నామని చెప్తారు, కానీ ప్రాక్టికలీ వంద కోట్లు రెండేండ్ల సంబరాల కోసం యూజ్ చేస్తున్నారు. గ్లోబల్ సమ్మిట్ అనేది ఒక సాకు మాత్రమే. మనం ఇవాళ క్లియర్లీ చూడొచ్చు, ఒప్పందాలు జరిగిన దాని పురోగతి మనం ఐదు శాతం కూడా చూడము. నేను ఇవాళ వీడియో వేస్తున్నా కదా, మీరు మీరు అబ్జర్వ్ చేయండి. ఈ గ్రీన్ ఫార్మాకి అలొకేట్ చేసి ఇప్పుడు దాదాపు సంవత్సరంన్నర అయిపోయింది. సంవత్సరం సంవత్సరంన్నర అయిపోయింది. వీళ్ళు అక్కడ ఏం పురోగతి సాధించారు? అసలు ల్యాండ్ వాళ్ళ పేరున అయిందా లేదా? వీళ్ళని చెప్పారు, రాబోయే సంవత్సరం సంవత్సరంన్నరలో వీళ్ళు గ్రీన్ ఫార్మా స్టార్ట్ చేసేసి వేల మందికి ఉద్యోగాలు అని యాభై యాభై ఎకరాలు నోరు తెరిపించి మరి వీళ్ళ నోట్లో కుక్కడం జరిగింది. యాభై ఎకరాలు మామూలు స్థలాలు కాదు ఇవి. యాభై ఎకరాలు, ఐదు కంపెనీలు, రెండు వందల యాభై ఎకరాలు. ఏం సాకు అంటే ఇక్కడ వేలాది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసిస్తామని చెప్పినట్టు వీళ్ళు. ఈయన నమ్మిండు, వాళ్ళకి ఇచ్చేసాడు. ఇదే సాకు చెప్పి ఇవాళ దాదాపు ఆరు వేల ఎకరాలు ధారాదత్తం చేయడానికి రెడీగా ఉంది. ఆరు వేల ఎకరాలు. మనం అబ్జర్వ్ చేస్తే దీంట్లో అన్ని పనికి మాలినవి, వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకే ఈ ప్రాజెక్ట్స్ అప్పగించడం జరుగుతుంది. గాల్ఫ్ కోర్సు కోసం రెండు వందల ఎకరాలు, అంటే ఏఐ సిటీ కోసం రెండు వందల ఎకరాలు. ఇది కోర్ డెవలప్మెంట్ ఏరియా అట, ఏఐ కోసం రెండు వందలు. అంటే ఫస్టే వీళ్ళు సెట్ చేసుకున్నారు. ఆ సెట్ ఎట్లా చేసుకున్నారంటే, ఫస్ట్ వీళ్ళు ఏమనుకున్నారో అక్కడ ల్యాండ్స్ అని ప్లాట్ సీడ్స్ అన్ని ల్యాండ్స్ అలొకేట్ చేసేసి అక్కడనే ఒక కోర్ హబ్ అని చెప్పి, అసలు అదే కోర్ హబ్ ఎందుకు కావాలి, మీరు ఎవరు డిసైడ్ చేయడానికి? మిగతావి కోర్ హబ్ కాదు అంటే దాని వాల్యూ తగ్గదా?
అంటే ఇది పార్షియాలిటీ కాదా అని అడుగుతున్నా. నేను ఏది మామూలుగా మాట్లాడా. ఇప్పుడు నేను ఇవి మాట్లాడినా కదా, రికార్డ్ చేసి పెట్టుకోండి. నేను చెప్పింది అక్కడ అవుతుందా లేదా చూడండి. ఇవాళ మీరు గట్టి నిఘా ఉంచండి. బయటి నుంచి వచ్చే అతిథులకు సాంస్కృతిక అవేర్నెస్ అట. నీవు ఎందుకు పెట్టినావు ఈ తెలంగాణ రైజింగ్ అని? పెట్టుబడుల కోసం పెట్టాం, ఎంప్లాయ్మెంట్ కోసం పెట్టాం. నీ కల్చరల్ అవేర్నెస్ కోసం కాదు. కల్చరల్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నావు అంటే నీవు అది టూరిజం కాన్క్లేవ్ ఉంటుంది కదా, టూరిజం కాన్క్లేవ్ అక్కడ పెట్టాలి. నీవు ఇప్పుడు పెట్టుబడుల కోసం గ్లోబల్ సమిట్ వంద కోట్లు ఖర్చు చేస్తున్నా అని చెప్తున్నావు. అయితే నీ సాంస్కృతి సంస్కృతి ఎవరికి కావాలి? ఏమంత పెద్ద సంస్కృతి మంది చూసి ఆశ్చర్యపోయి సాంస్కృతికంగా వాళ్ళు అవేర్నెస్ తెచ్చుకొని అవ అంటే సందర్భం ఇదేనా? నువ్వు ఒక పెద్ద టూరిజం కాన్క్లేవ్ అని పెట్టి ఇంకో వంద కోట్లు ఖర్చు పెట్టి, ఆల్రెడీ పదో స్థానంలో ఉంది తెలంగాణ దేశంలో టూరిస్ట్ అరైవల్స్. ఉత్తరప్రదేశ్ ఎక్కడనో ఉంటే మనం ఎక్కడనో ఉన్నాం, కర్ణాటక పైన ఉంటే మనం కింద ఉన్నాం. చిన్న చిన్న రాష్ట్రాలు మనకన్నా పైన ఉన్నాయి. ఎందుకంటే మనం బొందలగడ్డలు ఇవే చూపిస్తాం అందరికి, అది తప్ప తెలంగాణలో ఏం లేదు, అది పరిస్థితి. అయితే సాంస్కృతిక కార్యక్రమాలు ఎవరు అడిగినారు? Why don't you get down to business straight away? Only two two days to achieve the target కదా. ఇప్పుడు ఒప్పందాలు చూడండి, జస్ట్ మన లోకల్ వాళ్ళతోనే ఒప్పందాలు ఇవన్నీ. కొలాబరేషన్స్ అంటారు. ఫారెన్ కొలాబరేషన్ నుంచి మన లోకల్ వాళ్ళతో ప్రాక్టికల్లీ ఇదంతా లోకల్ వాళ్లకు ల్యాండ్స్ దారాదత్తం చేసే కార్యక్రమము, దానికి గ్లోబల్ నామకరణం. మీరు చూడండి, మీరు చూడండి, నేను చెప్పినా కదా, కాలేస్తే కొంతమంది ఫారినర్స్ని కిరాయికి తీసుకుంటారు, తీసుకొని ఒక జాకెట్లు అవి తొడిగి అక్కడిక్కడ తిప్పుతుంటారు వాళ్ళని. మీరు చూడండి వాడు ఎట్లుంటుంది, నేను చెప్పినట్టు ఉంటుందా చూడండి. ఆల్రెడీ ఫ్యాక్టరీస్ పెట్టిన వాళ్ళనే ఇన్వైట్ చేస్తారు, వాళ్ళనే కూర్చోబెడతారు స్టేజ్ మీద. అంటే అంతా వాళ్ళే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళు, ఇక్కడ వచ్చిన వాళ్ళు, ఆ గూగుల్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, ఫాక్స్కాన్ వాళ్ళు, అంటే ఇటువంటి వాళ్ళనే ఇక్కడ ఉన్న వాళ్ళనే పిలుస్తారు. పిలిచి ఒప్పందాలు మాత్రం చిత్ర విచిత్రంగా అవుతుంటాయి. మీరు చూడండి వాళ్ళు ఎట్లయితుంది.
అసలు ప్రాక్టికల్లీ రేవంత్ రెడ్డికి అంటే ఇలా గ్లోబల్ సమ్మిట్స్ హ్యాండిల్ చేసే కెపాసిటీ లేదు. ఇప్పుడు టోటల్ కాంగ్రెస్ గవర్నమెంట్లో హైలైట్ అయ్యేది ఆయనే, కానీ ఆయనకే అవేర్నెస్ లేదు. మళ్ళీ ఎట్లయితుంది? పోనీ కర్ణాటక లాగా ఉంటే ఏ సిద్ధరామయ్య ఏ ఉన్నా ఆ బెంగళూరుకున్న పేరు వల్ల జనాలు ఆటోమేటిక్గా వస్తున్నారు. కానీ వీళ్ళు సాంస్కృతికంగా అన్నీ అన్నీ అరేంజ్ చేసిన ఇక్కడ Telangana global summit utter flop అయ్యే, అంటే nearly ninety nine percent chances ఉన్నాయి. ఇప్పుడు ఒప్పందాలు కూడా ఈ సల్మాన్ ఖాను ఇలాంటి ఖాన్లతోని, అజయ్ దేవగన్తోని, అంటే ఎవడు పాపులర్ ఉండి ఫేమస్ ఉంటాడో వానికి ల్యాండ్స్ అలాగే. ఇప్పుడు నేను పోయి అడుగుతూ ఇస్తాడా రేవంత్ రెడ్డి? నేను కూడా ఆర్గానిక్ ప్రొడ్యూస్ కోసము నేను నాకు ఆ ల్యాండ్ అలొకేట్ చేస్తాడు చేయంటే చేస్తాడా రేవంత్ రెడ్డి? దమ్ముందా? నేను అడుగుతా ఐదు ఎకరాలు ఏమని ఇస్తాడా? సల్మాన్ ఖాన్ ఏం స్టూడియో పెడతాడు ఇక్కడ వచ్చి? ఆయన దగ్గర డబ్బులు లేవా? ఫ్యూచర్ సిటీలో కొనలేడా ఆయన ఒక రెండు మూడు ఎకరాలు? విఎఫ్ఎక్స్ స్టూడియో పెడితే ఎంతమందిని ఎంప్లాయ్మెంట్ ఇస్తాడు? ఏ ఏ ఎంప్లాయీస్ చేరుతారు అక్కడ? కావాలని వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్లకు ఎకరాల ఇవి అలొకేట్ చేయడం జరుగుతుంది గ్లామర్ కోసం. ఇక్కడ గ్లామర్ పనేమి? నీకు ఇండస్ట్రియల్ పాలసీ చూపించి ఇన్వెస్ట్మెంట్స్ కావాలి. ఈ కోతి పనులంతా ఎవడు చేయమంటున్నాడు? ఎవరి పైసలు ఇవి? ఏం పెట్టుబడులు వస్తాయి? మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి, లక్ష కోట్ల ఇవాళనే వస్తాయి, పేపర్లు అన్నీ వస్తాయి. పేపర్ల మూడు కాదు పది లక్షల కోట్లు వస్తాయి. గ్రీన్ ఫార్మా ఇప్పటివరకు ఎన్ని ఏ స్టెప్ తీసుకున్నారు చూపి. ఇవాళ గ్లోబల్ సమ్మిట్ పోతావు కదా, గ్రీన్ ఫార్మాకి యాభై యాభై ఎకరాలు ఇచ్చినాము, వాళ్ళ ప్రోగ్రెస్ ఇట్లుందని ఒక వీడియో అయ్యి చూద్దాం. ఇలాంటి దౌర్భాగ్యపు గవర్నమెంట్లు ఉన్నందుకే, ఇలాంటి లీడర్స్ ఉన్నందుకే మన తెలంగాణ ఇట్లా తగలెడుతుంది. సల్మాన్ ఖాన్ వస్తున్నాడని స్టేడియంకి పరిగెత్తిండు రేవంత్ రెడ్డి. సల్మాన్ ఖాన్ వస్తే నీవు పరిగెత్తడం ఏంది? సల్మాన్ ఖాన్ నీ వెనక పరిగెత్తాలి. అంటే ఇట్లాంటి చెప్తున్నా కదా, ఆ స్థాయి ఉన్న వ్యక్తులే ఆ పదవులకు రావాలి, లేకపోతే ఇట్లే ఉంటుంది. సల్మాన్ ఖాన్ వస్తుండని రేవంత్ రెడ్డి ఆయన వెనక తోక పట్టుకొని తిరుగుతున్నాడు. ఇది పెట్టుబడులు ఆకర్షించే విధానం. వీళ్ళు ఎవరి దగ్గర ఆకర్షిస్తున్నావు? మళ్ళా ఆకర్షించేది ఏం లేదు, దానాలు చేసుడే. సల్మాన్ ఖాన్ కింద, వానికింత, వీనికింత, ఎవడెవడు నీ దగ్గర వాడు వస్తాడు వానికంతా అలకేట్ చేసి ప్లే ఆట.
వర్క్, ప్లే, బిజినెస్ అన్ని ట్యాగ్ లైన్స్ తప్ప, అన్ని హ్యాష్ ట్యాగ్స్ తప్ప ఇక్కడ అయ్యేది ఒరగబట్టేది ఏం లేదు. మీరు ఇవాళ నుంచి అబ్జర్వ్ చేయండి. మీరు అందరు ఫస్ట్ రేవంత్ రెడ్డి స్పీచ్తో స్టార్ట్ అవుతుంది చూడండి, ఎట్లా చేస్తాడు చూడండి స్పీచ్, నవ్వు అంటే నవ్వు వస్తుంది. ఫస్ట్ మూసి ప్రక్షాళన అన్నారా, ఇప్పుడు అది కాకుండా ఒక అంటే ఇప్పుడు ఈ ఖర్చు ఎక్కడ పెడుతున్నావు అని అడుగుతాడు. అందుకోసం ఏం చేసిండు, ఇప్పుడు ఆ చెరువులు కూడా ఈ మూసి ప్రక్షాళనలో ఒక భాగమే అట. అంటే ఇక్కడ ఖర్చు ఎక్కడ చేసినామంటే మేము చెరువుల మీద చేసినాం. పొల్యూషన్ ఎక్కడ తగ్గింది అంటే బాపు ఘాట్ వరకే తగ్గింది అంటాడు. అంటే ఓపెన్ కరప్షన్ ఇది. నీ మూసీ ప్రక్షాళనలకు చెరువులకు నీకేం సంబంధం? మూసీ ప్రక్షాళనకు చెరువులకు ఏం సంబంధం? నీవు ఐదు వేల కోట్లు ఖర్చు చేయలేక అక్కడ పొల్యూషన్ తగ్గదని తెలిసి చెరువులను ఇంక్లూడ్ చేసిన. ఇది ఒక స్కామ్. నేను చెప్తున్నా కదా, మూసీ ప్రక్షాళన అనేది టోటల్ స్కామ్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనం అబ్జర్వ్ చేద్దాం. ఈ స్కామ్ క్లియర్లీ కళ్ళ ముందు కనిపిస్తుంది. అసలు ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ మధ్యలో ఏమన్నారు? హెచ్ఎంఆర్ రీజన్ అన్నారా లేదా? అన్నారా లేదా? ఇప్పుడు పెరి అర్బను, సెంట్రల్ అర్బను దాన్ని మార్చేసారు. ఎందుకంటే మనం క్లియర్లీ ప్రొటెస్ట్ చేసినాం మన వీడియోలో. హెచ్ఎంఆర్ అయితే మీరు ల్యాండ్ వాల్యూస్ ఎట్లా డిసైడ్ చేస్తారు? లక్షల లక్షల ఎకరాలకు మీరు ఆర్ఆర్ఆర్ దగ్గర దగ్గర ల్యాండ్ ఎట్లా ప్రైజింగ్ చేస్తారు? ఆర్ఆర్ఆర్ ఆనుకొని ఉన్న ల్యాండ్స్కి ఎట్లా వాల్యుయేషన్ చేస్తారు అవుట్ సైడ్ the RRR? అంటే ఇవంతా తర్వాత ఆలోచించారు, ఇది వర్కౌట్ అవుతలేదు. మున్సిపాలిటీలను కలిపిండ్రు. ఇప్పుడు ఓఆర్ఆర్ బయట ఉన్న ప్రాంతాలకు డిమాండ్ తెప్పియాలంటే దాన్ని మున్సిపాలిటీలో కలపాలి. అప్పుడు గందరగోళం నెలకొంటుంది ఆర్ఆర్ఆర్ చుట్టూ. ఇప్పుడు కొత్త మున్సిపాలిటీ వచ్చినాయి కదా, మొత్తం గందరగోళం. ఆ గందరగోళంలో మెల్లగా జనాలను ఆర్ఆర్ఆర్ వైపు నెట్టాలి. ఈ ఇండస్ట్రీస్ ఎక్కడెక్కడ పెడుతున్నారు? ఆర్ఆర్ఆర్ లోపల ఇండస్ట్రీస్ ఎక్కడ పెడుతున్నారు? అది సీక్రెట్. హిల్ట్ పాలసీ వల్ల నైన్ థౌజండ్ ఎకర్స్ ఓపెన్ అయితే, నైన్ థౌజండ్ ఎకర్స్ ఓపెన్ అయితే అది ఒక ఇండస్ట్రియల్ యూజ్ కోసం ఉన్న ల్యాండ్ కమర్షియల్గా మారి ఎన్ని కోట్ల ఆదాయం వస్తాయి వాళ్ళకు? అంటే ఇండస్ట్రీస్ కోసం అలొకేట్ అయిన ల్యాండ్ ఏ గవర్నమెంట్ అయినా డబ్బులు తీసుకొని హిల్ట్ పాలసీ తెచ్చి దాన్ని అంటే తిరగదిప్పవచ్చు, మొత్తం చేంజ్ చేసేయచ్చు. ఈ హిల్ట్ పాలసీ ఎందుకు తీసుకొని వచ్చారంటే ఈ హై రైజ్ బిల్డర్స్ కోసము, బిల్డర్స్ కోసం హిల్ట్ పాలసీ తెచ్చారు. అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళ కోసం హిల్ట్ పాలసీ.
దయచేసి మీరు అబ్జర్వ్ చేయండి ఇవాళ నుంచి. ఈ global Telangana global rising summit వీళ్ళ రెండేండ్ల కాంగ్రెస్ పాలన పండుగ కోసం ముందస్తుగా డిజైన్ చేసి దీని ఫండ్స్ అంతా అక్కడ యూజ్ చేసి ఎలా మిస్యూజ్ చేస్తారో మీరు కళ్ళారా చూడండి. మీరు కళ్ళారా చూడండి. నేను, నేనే చెప్తున్నా కదా, నేను ఏం చెప్పాను. ఇవాళ రేవంత్ రెడ్డి స్పీచ్తో స్టార్ట్ అవుతుంది. అక్కడ జోక్స్ చూడండి ఎట్లుంటాయి. నేను అడ్వాన్స్గా చెప్తున్నా అంటే మామూలుగా చెప్తలేను. ఇప్పుడు ఆ స్టేజ్ మీద కూడా చూడండి మీరు, మొత్తం డ్రామా, మొత్తం డ్రామా. అసలు ఇండిగో కేఓస్ తర్వాత ఎయిర్పోర్ట్లు ఇట్లున్నాక ఫారెన్ డెలిగేట్స్ ఎట్లా దిగుతారు? హైటెక్స్ రెడీగా ఉన్నప్పుడు నువ్వు కావాలని తెచ్చి ఈ అడవిలో ఎందుకు పెట్టినావు సమ్మిట్? ఆ సమ్మిట్ తర్వాత రెండేండ్ల కాంగ్రెస్ పండుగ ఎందుకు పెట్టావు? కాంగ్రెస్ పండుగ అనేది పార్టీ, ఇది పార్టీ పండుగ. పార్టీ పండుగను ప్రభుత్వ పండుగ తయా- తయారు చేసి దాంతో దా ఆ ఖర్చులన్నీ గ్లోబల్ సమ్మిట్లో కలిపేసి పేరుకు గ్లోబల్ సమ్మిట్, దాని ధ్యేయము ల్యాండ్స్ దానం చేయటము. దాని తర్వాత నెక్స్ట్ టూ డేస్ కాంగ్రెస్ పాలన రెండు కం రెండేళ్ళు కంప్లీట్ చేసినందుకు పండుగలు. మీరు జస్ట్ ఈ సీక్వెన్స్ చూడండి, తెలిసిపోతుంది. దయచేసి ఈ గ్లోబల్ సమ్మిట్ని అందరూ సీరియస్ తీసుకోకండి. నిన్న కూడా వీడియోలో చెప్పిన, ఇవాళ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇదంతా మొత్తం రియల్ ఎస్టేటు, రియల్ ఎస్టేట్ కూడా కాదు ఇది. అక్కడ ఉన్న ల్యాండ్స్ని ఎలా దానం చేయాలి, తర్వాత ఆ ఖర్చులలోనే వీళ్ళ రెండేండ్ల పండుగ ఎట్లా చేసుకోవాలి అంటే ఆ ఖర్చులో ఈ ఖర్చు కలిపేసి మొత్తానికే సున్నం పెట్టేది. దయచేసి ఇలాంటి వాటిని ప్రజలు అండర్స్టాండ్ చేసుకోండి. అర్థమైందా? మీ వాల్యుబుల్ మనీ తీసుకుపోయి ఈ ఫ్యూచర్ సిటీలో పెట్టకండి. ట్వంటీ ఇయర్స్ టైం ఉంది, వెయిట్ చేయండి. ఈ గ్లోబల్ సమ్మిట్ తర్వాత మొత్తం పడిపోతాయి, ఎవడు అక్కడ దిక్కు చూడడు. అప్పుడు మెల్లగా ప్లాట్లు కొనుక్కోండి. అప్పటి వరకు ఓవర్ ఎక్సైట్ అయిపోయి ప్రీమియంలో ఇక్కడ ల్యాండ్స్ కొనకండి అని రిక్వెస్ట్ చేసుకుంటూ నమస్కారం.